ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత చిచి జగన్మోహన్ రెడ్డి ఒక నాయకుడా అనిపిస్తుంది మీకైతే. నిన్న పల్నాడు పరామర్శకు వెళ్ళాడు కదా, పరామర్శకు వెళ్తూ వెళ్తూ కారు నుంచి బయటకు వచ్చి అభివాదం చేస్తూ ఉంటారు కదా, నమస్కారం పెడతా ఉంటాడు కదా. మనోడు అలాంటి షోలు చేయాలంటే నెంబర్ 1 జగన్మోహన్ రెడ్డి. అలాంటి షోనే నిన్న చేశాడు. చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం ఉన్న కార్యకర్తలు చాలామంది ఉంటారు కదా, హార్డ్ కోర్ కార్యకర్తలు ఉంటారు కదా. వాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వాలనే తాపత్రయంతో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చే ప్రయత్నం చేస్తే వాళ్ళని కుక్కల కంటే హీనంగా చేదరించుకుంటాడు, చిచి చిచి చేతి చేసి అంటాడు. ఒకసారి ఆ వీడియో చేపిస్తే చూడండి, అవి చూసారా? అదిగా ఏ చెయ్యితే ఏమైంది నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి అంత చేదరించేసుకోవాల్సిన అవసరం ఏముందండి? షేక్ హ్యాండే కదా, జస్ట్ షేక్ హ్యాండ్ అలా ఇస్తే ఏమైపోయింది? నీకు సెక్యూరిటీ ఉన్నారు అంతమంది. పోనీ వాళ్ళు ఏమైనా ఉగ్రవాదులా అంటే కాదు, పోనీ ఏమన్నా వాళ్ళు ఏమైనా అంటరాని వాళ్ళ అలా ట్రీట్ చేస్తున్న వాళ్ళని? నీ కార్యకర్తలే కదా, నీ కోసం వచ్చిన వ్యక్తులే కదా, నీ పైన పూలేసింది వాళ్ళే కదా, నీకు జెండాలు కట్టింది వాళ్ళే కదా. నువ్వు పెద్ద పోటుగాడు అని చెప్పేసి తాడేపల్లి నుంచి బయలుదేరితే నీ చుట్టూ ఒక 80 కిలోమీటర్లు ప్రయాణించింది వాళ్ళే కదా. అవకాశం వచ్చింది వాళ్ళకి. వాళ్ళు నీ దగ్గర నుంచి కోరుకునేది ఏమైనా ఉందా? కార్యకర్త కోరుకునేది ఏముంటుంది? ఒక ఫోటో, వీలైతే ఒక షేక్ హ్యాండ్, అంతకుమించి ఏముండదు. ఏం మరీ అంత ఘోరంగా ఎందుకు ట్రీట్ చేస్తున్నావు అని అడుగుతున్నాం మేము. చిచి చిచి చి నాకు అర్థం కావట్లా. అవి ఎందుకు చెయ్యి దగ్గరికి వచ్చి ఎందుకు అంత చేదరించేసుకుంటున్నావో? పైగా ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద కూరలు చెప్తూ ఉపన్యాసాలు మైక్ ముందుకు వచ్చి ఊదర కొట్టేస్తాం మమ్మల్ని. మనకు మైకు దొరికితే కార్యకర్తలు మా మామూలు కాదు, నేను కౌగులించేసుకుంటానంటే వాళ్ళ చేతిని ముట్టుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు కదా నువ్వు. మీరు ఒక్కసారి బాగా గుర్తుపెట్టుకోవాలి వైసీపీ కార్యకర్తలు, ఈ వీడియో చూస్తే మీకు అర్థం అవ్వాలి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి పైకి ఒక మాట చెప్తాడు, మిమ్మల్ని మభ్య పెట్టడానికి, మిమ్మల్ని రెచ్చగొట్టడానికి. చేసేది ఒకటి. మీ బతుకులు ఏంటి ఇక్కడ కనబడుతున్నాయి కదా. కనీసం మిమ్మల్ని ముట్టుకోవడానికి కూడా ఇష్టపడడు. అది అహంకారమా లేదంటే ఇంకొకటో ఇంకొకటో మిమ్మల్ని చూసే దృష్టికోణమో తెలియదు, కానీ మిమ్మల్ని కనీసం మనుషులుగా కూడా ట్రీట్ చేయడు. పైగా ఈ పోటుగాడి కోసం జగన్ రెడ్డి కోసం నిన్న కొంతమంది, మీరు ఒకసారి ఫ్లెక్సీలు చూపిస్తాను చూడండి, కటౌట్లు వాళ్ళు వేసుకున్నాయి. ఇక ఇక్కడ చూసారా, 2029లో వైఎస్ఆర్సీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలో నరికినట్టు రప్ప రప్ప నరుకుతాం ఒక్కొక్కరిని.
ఇది ఇలాంటివి ఒకటి కాదు రెండు కాదు, నిన్నంతా కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఇలాంటి ఫ్లెక్సీలు కొన్ని వందలు పెట్టుకున్నారండి. ఇక రక్తపాతమే, మేము విరగదీసేస్తాం, మేము ఒక్కొక్కరిని నరికేస్తాం. ఎవరిని నరికేస్తారో అసలు ఏమనుకుంటున్నారు? అసలు మీకు అసలు బాధ్యతలు ఉన్నాయా? ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు మీరు? అసలు జగన్మోహన్ రెడ్డి ఇలా రెచ్చగొట్టి నువ్వు వాళ్ళ జీవితాన్ని బలి చేయకపోతే ఏమండి, ఏ రాజకీయ నాయకుడైనా వీటిని ప్రోత్సహిస్తాడా? పైగా దీని కవరింగ్ కూడా సాక్షిలో ఎవరో కార్యకర్తల అభిమానంతో, ఎవరో కార్యకర్తల అభిమానం అయితే నాయకుల బుద్ధి ఏమైంది? నాయకులు ఏం చెప్పాలి? మనం ఇలా ప్రచారం చేయకూడదు, ఇలా చేస్తే మనకి ఎవరో ఓటు వేయడు అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే డైరెక్ట్గా 29లో మేము అధికారం వస్తే రాష్ట్రంలో మానభంగాలు, హత్యలు, ఇదే చేస్తారు. ఇంకా హత్యలు, మానభంగాలు, దోపిడీలు, దారి దోపిడీలు, అడ్డుతే కొట్టడాలు, నరకడాలు, తిట్టడాలు, మేము రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసేసి శ్మశానం చేసేస్తామని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. అందరూ గంజాయి బ్యాచే, ఏ ఒక్కడో కూడా చదువుకున్న మొఖాలు కాదు. ఈయన చూడండి, ఈయన చూస్తే కనీసం 10th అన్న చదువుడు లేదు. సరే చదువు గురించి మనం మాట్లాడుకోకూడదు, కానీ వీడు చూడండి పక్కా గంజాయి బ్యాచ్. ఇలాంటి గంజాయి బ్యాచ్ని అందరినీ ప్రోత్సహించి మేము నరికేస్తాం పొడిచేస్తాం అంటే ప్రజలు చూస్తా ఊరుకుంటారా? అంటే ఎవడన్నా ఓటేస్తాడా మనకు అసలు? ఈ దరిద్రమే కాదు, ఇంకా చాలా ఉన్నాయి అలాంటివి, ఒకటనే కాదు. మీరు అన్నీ చూసుకుంటా పోతే ఇదిగో నేను చెప్పాను కదా, వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొట్టాడు కదా. రెచ్చగొడితే నిన్న పాపం జయవర్ధన్ రెడ్డి అనే వ్యక్తి చనిపోయాడు కదా, ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నాం. నాయకులు పరామర్శకు వెళ్ళారు, చదివి వినిపిస్తాను చూడండి. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో అస్వస్థతకు గురై మృతి చెందిన జయవర్ధన్ రెడ్డిని నివాళులర్పించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. జయవర్ధన్ రెడ్డి కుటుంబాన్ని పరామర్శించి పార్టీ అండగా ధైర్యం చెప్పిన నియోజకవర్గ అటు రాయడం తరగలెట్టు, అటు సరిగా రాయడం కూడా రాలేటికి. జయవర్ధన్ రెడ్డి కుటుంబాన్ని పరామర్శించి పార్టీ అండగా ధైర్యం చెప్పిన, అదేమి లైన్ రా, ఒరే ఏ లైన్ రాశారు అక్కడ? పరామర్శించి పార్టీ అండగా ఉంటుందని ధైర్యం చెప్పిన నియోజకవర్గ సమన్వయకర్త గజ్జల సుధీర్ భార్గవరెడ్డి అని రాయాలి రాస్తే అంతేనా? ఆ తీరు తినలేదు, లైన్ చదవడానికే రావట్లేదు. మాజీ మంత్రి విడదల రజని, మాజీ ఎమ్మెల్యేలు కాశీ మహేష్ రెడ్డి, బొల్లా బ్రహ్మనాయుడు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఎక్కడైనా సరే ఇక్కడ చనిపోయిన వ్యక్తి కుటుంబానికి ఆర్థిక సహాయం చేసినట్టు ఎక్కడైనా ఉందా? 5 లక్షలు కానీ 10 లక్షలు కానీ లక్షో 2 లక్షలు మీరు పోస్ట్ చేసిన ఈ పోస్ట్లో ఎక్కడైనా ఉందా? పార్టీ తరపు నుంచి మేము ఇంత ఆర్థిక సహాయం చేస్తామని చెప్పేసి అని చేయరు. కుటుంబానికి అండగా ఉండడం అంటే ఏంటంటే ఆ కుటుంబ సభ్యులను కౌగిలించేసుకోవడమా? ఏం విడదల రజనీ గారు మీకన్నా సిగ్గు అనిపిస్తుందా అసలు?
కుటుంబానికి అండ అంటే అదా? చనిపోయిన కుటుంబానికి ఆర్థిక సహాయం చేసి మీ కుమారుడు లేని లోటు మేము అలాగా తీర్చలేము, కనీసం అవసరాలకి మీ కుటుంబం ఇబ్బంది పడకుండా, ఆర్థికంగా ఇబ్బంది పడకుండా, రోడ్డును పడకుండా పార్టీ తరపు నుంచి ఇంత ఆర్థిక సహాయం మేము చేయగలుగుతాము, చేస్తామని చెప్పి రావాలి. అది లేదు. అది లేకుండా వెళ్ళారు, నమస్కారం పెట్టారు, కౌగులించుకున్నారు, బాధపడొద్దు అన్నారు, వచ్చేసారు. ఇక్కడ తిరుగుతున్న వాళ్ళు ఒక లైన్ రాసేసాడు, వాడు ఎందుకు రాసాడు ఆడికి అర్థం కాదు. మీ కార్యకర్తల చేతుల్లోనేమో ఫ్లెక్సీలు పెట్టేస్తారు, వస్తే నరికేస్తామంటారు, పొడిచేస్తామంటారు, ఎవడన్నా చనిపోతే పట్టించుకోరు. వైసీపీ కార్యకర్తలు ఒకసారి బాగా దీని మీద ఒకసారి ఆలోచించుకోవాలి. మనం ఎందుకు పని చేస్తున్నాం, ఎవరి కోసం పని చేస్తున్నాం. ఒకవేళ మనకి ఏదైనా రేపన్న రోజు ఏదైనా జరిగితే పార్టీ మన కుటుంబాన్ని ఆదుకుంటుందా, వదిలేస్తుందా? ముఖ్యంగా పార్టీ కోసం కష్టపడి పార్టీ కార్యక్రమాలకు వెళ్తూ వెళ్తూ మృతి చెందిన వైసీపీ కార్యకర్తలు ఎక్కువ. చాలామంది గతంలో వైసీపీ కార్యకర్తలు కరోనా సమయంలో చాలామంది చనిపోయారు. ఉదాహరణకి శ్యామ్ కలకడ అందరికంటే బాగా కష్టపడిన వ్యక్తి, చిల్లి గవ్వ ఆర్థిక సహాయం చేయలేదు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇదిగో పార్టీ తరపున, అప్పుడు ఇంకా ప్రభుత్వంలో ఉన్నారు, అప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు. తన కార్యకర్త కుటుంబానికి ఏదైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేద్దుడు, చెయ్యాలి కూడా. ఆ బాధ్యత జగన్మోహన్ రెడ్డి పైన ఉంది. అయినా సరే చేయలే. సరే, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ ఇష్టం. కాకపోతే నేను మీ గురించి ఎందుకు చెప్తున్నానంటే, రేపు అన్న రోజు మీ దాకా వస్తే మీ బతుకులు కూడా అంతే, మీ కుటుంబాల పరిస్థితి కూడా అంతే. రెచ్చగొట్టి ప్రాణాలు తీసేయడం, గాలికి వదిలేయడం. ఈసారి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు అతను వెనకాల వెళ్ళాలా వద్దా అనేది మీరే ఆలోచించుకోండి. ఖచ్చితంగా ఏదో రకంగా అల్లర్లు సృష్టించి ఒకరినో ఇద్దరినో బలి తీసేసుకుంటే రాష్ట్రంలో ఒక పెద్ద న్యూస్ అవుద్ది. దాన్ని బట్టి మళ్ళీ మనం శవరాజకీయాలు చేయొచ్చు అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాడు. ఒకసారి వైసీపీ కార్యకర్తలు కూడా బాగా ఆలోచించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.